హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను చేయబోయే రీడింగ్ ఏంటంటే, ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ 72 HOURSలో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. అండ్ 1-to-1 manifestation classes ఎవరికన్నా కావాలని అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే వీడియోని మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. అండ్ ఈ వీడియో అన్ని రాసుల వారికేనండి, అంటే పర్టికులర్ ఒక రాశికని కాదు, మీకు రెజనేట్ అవుతుందా లేదన్నది మాత్రమే చూసుకోండి. మేనిఫెస్టేషన్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తూ ఉంటాను వీటితో పాటు. సో ఎవరైనా మేనిఫెస్టేషన్ వీడియోస్ కూడా కావాలన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడటం కాదు, మేనిఫెస్టేషన్ ఇంప్లిమెంట్ చేయాలి, అది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ ఈ వీడియో చూసే టైంకి మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాం. తన ఇంటెన్షన్స్ ఏంటి అండ్ తన ప్రజెంట్ ఎనర్జీ హర్మెట్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ వర్గో ఎక్స్ అని అయి ఉండొచ్చు, ఆర్ లియో సింహరాశి ఫైర్ సైన్ అయి ఉండొచ్చు, the moon మీనరాశి అయి ఉండొచ్చు, పైసిస్ are justice Libra అయి ఉండొచ్చు. సో ఖచ్చితంగా మీ పర్సన్ ప్రజెంట్ ఎనర్జీ హర్మెట్ అంటే చాలా చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. ఒక రకమైన స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసి ఉన్నారు మీ పర్సన్. అంటే ఏదైనా ఆలోచించేటప్పుడు స్పిరిచువల్గా ఆలోచించడం, డెప్త్గా ఆలోచించడం, ఏదైనా ఒక విషయాన్ని ఒక కోణంలో చూడకుండా వివిధ కోణాల్లో చూడడానికి ట్రై చేయడం. The hermit. So తను ఇదివరకు ఆన్సర్స్ కోసం బయట వెతికేవారు. ఇప్పుడు ఏంటంటే తనలో తను ఆలోచించుకుని ప్రశాంతంగా కూర్చుని తనకి ఏది కరెక్ట్ అనిపిస్తే అది చేయడం. అట్ the same time ఒక రకమైన స్పిరిచువల్ అవేకనింగ్. సో తన ఎనర్జీ అయితే బాగుందని చెప్పాలి, because ఇటువంటి ఒక థింకింగ్ అనేది ఒక మంచి డెసిషన్ తీసుకోవడానికి తోడ్పడుతుంది. మీకోసం ప్రస్తుతం ఏం ఆలోచిస్తున్నారంటే 8 of Pentacles, the moon and judgement. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ గురించి చాలా చాలా సీరియస్గా ఆలోచిస్తున్నారని అయితే నాకు అనిపిస్తుంది ఇక్కడ, because 8 of Pentacles.
రిలేషన్షిప్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. ఇది ఎంతవరకు మ్యారేజ్ వరకు తీసుకెళ్ళగలను, ఒకవేళ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే మీకున్న ప్రాబ్లమ్స్ని ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలి, ఒకవేళ ఆల్రెడీ మ్యారీడ్ ఫినాన్షియల్ ఇష్యూస్ ఉన్నాయి వాటిని ఎలా సార్ట్అవుట్ చేసుకోవాలి, ఒకవేళ మీరు అన్మ్యారీడ్ బట్ ఫినాన్షియల్లీ స్టేబుల్ లేరు దాన్ని ఎలా స్టేబుల్ చేయాలి. బట్ మీ పర్సన్ అయితే దీన్ని చాలా ఈజీగా అయితే తీసుకోవడం లేదు, చాలా సీరియస్గానే తీసుకుంటున్నారు. ఎలా వర్క్ చేయాలి వీటన్నిటి మీద అని. అండ్ the moon అంటే లైక్ మీ పర్సన్ చాలా చాలా ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు మీ గురించి. డెసిషన్ తీసుకోవాలి బట్ తనకు ఒక క్లారిటీ లేదు, ఒక కన్ఫ్యూజన్ స్టేట్ ఆఫ్ మైండ్లో అయితే ఉన్నారు. మూన్ ఎనర్జీ. జడ్జ్మెంట్ అంటే డెసిషన్ మేకింగ్. సో ఏ డెసిషన్ తీసుకోవాలి ఏంటి చాలా కన్ఫ్యూజింగ్ స్టేట్లో ఉన్నారు, బట్ డెసిషన్ తీసుకోవాలి అని అయితే గట్టిగా అనుకుంటున్నారు. అది కూడా పాజిటివ్ డెసిషన్. సో మీరు ఇక్కడ టెన్షన్ పడవలసిన అవసరం లేదు, because తను పాజిటివ్ డెసిషన్ తీసుకోవాలని మాత్రమే అనుకుంటున్నారు. And intentions, justice, ten of wands and nine of cups. Again justice అంటే కూడా బ్యాలెన్స్ చేయడం రిలేషన్షిప్ని, మ్యారేజ్ గురించి ఆలోచించడం. అట్ the same time రీసెంట్గా మీ ఇద్దరి మధ్య జరిగిన ఇష్యూలో మీ పర్సన్ తనదే తప్పు మీదే కరెక్ట్ అన్న ఒక ఫీలింగ్లో కూడా ఉన్నారు. సో ఎవరైనా సరే ఒకవేళ మీకు ఇష్యూ జరిగి రైట్ now మీరిద్దరు సరిగ్గా మాట్లాడుకోవడం లేదు అని అంటే ఖచ్చితంగా మీ పర్సన్కి కొన్ని రిగ్రెట్స్ అయితే ఉన్నాయి. టెన్ ఆఫ్ వాండ్స్ అంటే feeling emotionally over burden. So right now me person చాలా ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. అంటే తన ఎమోషన్స్ తన కంట్రోల్లో లేవు, చాలా ఎమోషనల్లీ ఓవర్ బర్డెన్ ఫీల్ అవుతున్నారు. సో అందుకే ఒక డెసిషన్ తీసుకోవాలి, ఎంతకాలం ఇలాగా సఫర్ అవ్వాలి ఎమోషనలీ. సో ఒక డెసిషన్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ నైన్ ఆఫ్ కప్స్ మీ పర్సన్కి అయితే రిలేషన్షిప్ కావాలి, ఖచ్చితంగా మీరంటే మీ పర్సన్కి ఇష్టం ఉంది, రిలేషన్షిప్ కావాలని మీ పర్సన్ అనుకుంటున్నారు. And sun card under the deck. So మీరు తన హ్యాపీనెస్, మీరు హ్యాపీగా ఉండాలని అయితే కోరుకుంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ మేల్ అయితే ఖచ్చితంగా మీకు ఫినాన్షియల్లీ కూడా స్టెబిలిటీ ఇవ్వాలి, అన్ని విధాలుగా మీకు స్టెబిలిటీ ఇవ్వాలని అయితే మీ పర్సన్ థింక్ చేస్తున్నారు. ఒకవేళ మీ పర్సన్ ఫీమేల్ అయినా సరే తన వంతుగా తను మీకు హెల్ప్ చేయాలి, తను కూడా జాబ్ చేయాలి లేదా ఎర్న్ చేయాలి అని అయితే అనుకుంటున్నారు. బట్ ఓవరాల్గా ఇక్కడ ఎక్కువ బ్యాలెన్సింగ్ అండ్ ఒక డెసిషన్ మేకింగ్, ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి అయితే మీ పర్సన్ ప్రయత్నిస్తున్నారు. ఇక్కడ నాకు నెగిటివ్ ఎనర్జీ అయితే ఏం కనిపించట్లేదు, లైక్ చీటింగ్ కానీ అవాయిడ్ చేయడం కానీ అలాంటి ఎనర్జీస్ అయితే లేవు. మీ పర్సన్ చాలా జెన్యున్గా ఉన్నారు, జెన్యున్గా ఎఫర్ట్స్ పెడుతున్నారు. అండ్ నెక్స్ట్ ఈ రిలేషన్షిప్ ఫ్యూచర్ పాజిటివ్గా ఉండడానికి తను ఏం చేయాలి అన్నది చాలా సీరియస్గా థింక్ చేస్తున్నారు. బట్ సమ్ కన్ఫ్యూజింగ్ ఎనర్జీలో ఉన్నారు, అదే మెయిన్ ఇక్కడ, because moon energy. తనకి చాలా చేయాలని ఉంది, బట్ ఎక్కడి నుంచి చేయాలి, ఎలా చేయాలన్నది క్లారిటీ లేదు. సో ఇవి మీ person current feelings and intentions ఈ వీడియో చూసే టైంకి. సో మీ ఫీలింగ్స్ ఏంటనేవి కూడా చూద్దాం, దాని తర్వాత యాక్షన్ చూద్దాం.
మీ ఫీలింగ్స్ అండ్ మీ ఇంటెన్షన్స్ కూడా చూద్దాం. And me present energy Two of Wands. మీరు కూడా చాలా చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు ఎవరైతే వీడియో చూస్తున్నారో. మీ current feelings the Fool, King of Pentacles and Five of Cups. Intentions High Priestess, Ace of Swords and Four of Pentacles. So మీకైతే ఖచ్చితంగా న్యూ బిగినింగ్ కావాలి, స్టెబిలిటీ కావాలి ఈ relationship. At the same time మీలో చాలామందికి వేరే ఆప్షన్స్ కూడా ఉన్నాయి. బట్ మీరు ఆ ఆప్షన్స్ అన్నీ కాదు అని చెప్పి ఈ పర్సనే కావాలని చెప్పి స్ట్రబన్గా ఉన్నారు. బట్ మీరేం కోరుకుంటున్నారంటే రిలేషన్షిప్లో స్టెబిలిటీ ఉండాలి, అవతలి పర్సన్ యాక్షన్ తీసుకోవాలి, ఎప్పుడు నేనే యాక్షన్ తీసుకోకూడదు. And Five of Cups. But మీరు ఇంకా ఒక పాస్ట్ ఎనర్జీని, పాస్ట్ సిచ్యువేషన్ గురించి ఆలోచిస్తూ స్టక్ ఎనర్జీలో ఉంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆ ఎనర్జీ నుంచి బయటకైతే రావాలి. Because మీరు ఎప్పుడైతే స్టక్ ఎనర్జీలో ఉంటారో దాని నుంచి బయటికి రావడం చాలా కష్టమవుతుంది. ఫస్ట్ మీరు పాస్ట్ని యాక్సెప్ట్ చేసి దాన్ని let go చేయడానికి ట్రై చేయండి. అది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది ఫ్యూచర్లో. Because ఏదైనా మనం ఫస్ట్ దాన్ని యాక్సెప్ట్ చేయగలిగితేనే మనం let go చేయగలం. యాక్సెప్ట్ చేయకుండా let go చేయలేము. సో ఇక్కడ మీరు అయితే పాజిటివ్గానే థింక్ చేస్తున్నారు మీ పర్సన్ గురించి. ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్, న్యూ స్టార్ట్ ఉండాలి, యాక్షన్ తీసుకోవాలి, స్టెబిలిటీ ఉండాలి అని. బట్ ఇక్కడ మీరు ఎక్కువ పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి పాస్ట్ని let go చేయండి. And intentions High Priestess, Ace of Swords and Four of Pentacles. So మీరు మీ ఎమోషన్స్ని ఫుల్గా మీ పర్సన్కి ఎక్స్ప్రెస్ చేయట్లేదు. మేబీ మీరు ఇంట్రోవర్ట్ అయి ఉండొచ్చు because Four of Pentacles, or మీకు ఒక క్లారిటీ వచ్చేదాకా మీరు ఎక్స్ప్రెస్ చేయకూడదు అని అయితే ఫిక్స్ అయ్యి ఉండొచ్చు because Ace of Swords and High Priestess. ఖచ్చితంగా మీరు మీ ఫీలింగ్స్ని దాస్తున్నారు, సీక్రెట్గా ఉంచుతున్నారు. అండ్ మీరు చాలా చాలా డీప్ థింకింగ్లో కూడా ఉన్నారు because me present energy Two of Wands. చాలా చాలా డీప్ థింకింగ్లో అయితే ఉన్నారు. సో మీకు కూడా ఒక డెసిషన్ 100% తీసుకోవాలని ఉన్నా మీకు ఒక క్లారిటీ కోసం వెయిట్ చేస్తున్నారు.
అందుకే డీప్ థింకింగ్. సో మీకు ఒక క్లారిటీ వచ్చేదాకా మీరు మీ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయకూడదు అని చాలా గట్టిగా అనుకుంటున్నారు కాబట్టి ఫోర్ ఆఫ్ పెంటికల్స్ ఇక్కడ ఎక్స్ప్రెస్ చేయడం లేదు. అండ్ హై ప్రీస్టెస్ అగైన్ మీ ఫీలింగ్స్ని, మీ ఎమోషన్స్ని ఎక్స్ప్రెస్ చేయకపోవడం, ఒక క్లారిటీ వచ్చే వరకు వెయిట్ చేయడం. అండ్ ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, Virgo, Taurus, earth sign అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio, water sign అయి ఉండొచ్చు, or Aries, Leo, Sagittarius, fire sign అయి ఉండొచ్చు, మేషరాశి, సింహరాశి, ధనుసు రాశి అయి ఉండొచ్చు. సో ఇవి మీ ఫీలింగ్స్ అండ్ మీ ఇంటెన్షన్స్. ఇప్పుడు నెక్స్ట్ 72 HOURSలో మీ పర్సన్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు అన్నది చూద్దాం. దాని తర్వాత మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నది చూద్దాం. Four of Swords, the Temperance, Two of Cups and the Lovers. So immediate action అయితే లేదండి, because four of swords అంటే హీలింగ్ ఎనర్జీ. ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో మీ పర్సన్ కొంచెం టైం తీసుకుంటారు, తీసుకున్న తర్వాత యాక్షన్ తీసుకుంటారు. Because temperance అన్నా కూడా ఫీలింగ్స్, ఎమోషన్స్ అన్నీ బ్యాలెన్స్ చేసుకోవడం, సిచ్యువేషన్స్ అన్నీ అనుకూలంగా అయ్యే వరకు పేషెన్సీగా వెయిట్ చేయడం లాంటిది. But two of cups, but మీ పర్సన్కి ఈ గ్యాప్లో ఒక రియలైజేషన్ అయితే వస్తుంది, మీరే తన కరెక్ట్ పర్సన్ అని. అండ్ మీరంటే చాలా ప్యాషన్, అట్రాక్షన్ ఇంకా ఎక్కువ అవుతాయి. సో ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, కానీ విత్ ఇన్ నెక్స్ట్ 72 HOURSలో అన్నది చాలా తక్కువ, ఎందుకంటే టైం పట్టొచ్చు. Because ఇక్కడ అంతా స్లో మూవింగ్ ఉన్నది. సో అందుకే చెప్తున్నాను, వాటర్ ఎనర్జీ ఇక్కడ టూ ఆఫ్ కప్స్ అనేది slow moving and four of swords అనేది నో కాంటాక్ట్ సిచ్యువేషన్, టెంపరెన్స్ అనేది అగైన్ స్లో మూవింగ్. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ధనుసు రాశి అయి ఉండొచ్చు, Sagittarius. Okay, but maybe 1 week, 10 days ఎప్పుడైనా యాక్షన్ తీసుకోవచ్చు. బట్ విత్ ఇన్ నెక్స్ట్ 72 HOURSలో అయితే ఛాన్సెస్ తక్కువగా ఉన్నాయి. సో అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటన్నా చూద్దాం. Excuse me.
Queen of Swords, Knight of Cups, Strength. So relationship అనేది చాలా స్లోగా మూవ్ అవుతుంది. అండ్ కమ్యూనికేషన్, ఒక పర్సన్ కమ్యూనికేషన్కి ఓపెన్గా ఉంటే ఇంకొక పర్సన్ కొంచెం స్ట్రబన్ ఎనర్జీ కనిపిస్తుంది. బట్ ఈవెన్చువల్లీ ఇద్దరు రిలేషన్షిప్లో చాలా పొటెన్షియల్ ఉందని గ్రహిస్తారు. And Eight of Cups, Page of Pentacles and Ten of Swords and Ten of Cups. Even though మీరు మీ ఇద్దరిలో ఒకరు కానీ లేదా ఇద్దరు కానీ మాకు రిలేషన్షిప్ వద్దు అనుకున్నా అది మీ చేతిలో లేదు. మళ్ళీ మళ్ళీ మీకు ఎన్ని గొడవలైనా మళ్ళీ మీరు కలుస్తూనే ఉంటారు. సో అప్పుడప్పుడు మీకు ఆ సిచ్యువేషన్ అనిపిస్తున్నా మళ్ళీ న్యూ బిగినింగ్, మళ్ళీ కమ్యూనికేషన్. సో రిలేషన్షిప్ అయితే ఎండ్ అవ్వలేదండి, ఖచ్చితంగా అప్గ్రేడ్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ హ్యాపీ ఎండింగ్స్ అయితే కనిపిస్తున్నాయి. బట్ కొంచెం పేషెన్సీతో అయితే ఉండాలి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ జెమినై, లీబ్రా, అక్వేరియస్ అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్ are సింహరాశి అయి ఉండొచ్చు, ఫైర్ సైన్. సో యూనివర్స్ ఇచ్చే గైడెన్స్ ఏంటనొచ్చు. Emperor, Three of Cups, Six of Pentacles and Eight of Swords. Stuck ఎనర్జీలో ఉండకండి, యాక్టివ్గా ఉండడానికి ట్రై చేయండి. త్రీ ఆఫ్ కప్స్, మీ ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయండి, మీకు ఇష్టమైన వాళ్ళతో టైం స్పెండ్ చేయండి. లైఫ్ని టూ సీరియస్గా తీసుకోకండి, మీ పవర్లో మీరు ఉండండి. అండ్ ఎమోషనల్గా వీక్గా ఉండొద్దు. అండ్ ఎవరినైనా ట్రీట్ చేసేటప్పుడు అందరినీ ఈక్వల్గానే ట్రీట్ చేయండి, ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువ అలా చేయకండి. ఓకే, సో ఎనర్జీ ఒరికల్ మెసేజెస్ చూద్దాం. Healer of the ages. So మీకు ఎదుటి వాళ్ళని హీల్ చేసే శక్తి ఉంది మీ మాటల ద్వారా కానీ దేని ద్వారా కానీ. కానీ దానికన్నా ముందు మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే మీరు హీల్ అవ్వండి, అది చాలా చాలా ఇంపార్టెంట్. డిసీట్, మీలో కొంతమంది ఓటమిని తీసుకునే గుణం లేదు మీకు. ఓటమిని తీసుకునే టైంలో మీరు కృంగిపోవడం కానీ లేదా ఎదుటి వ్యక్తి గెలుస్తున్నప్పుడు తట్టుకోలేకపోవడం కానీ అలాంటి క్వాలిటీస్ ఉంటే మీరు మారాలి. చేంజ్ అనేది చాలా చాలా important. Luck is on your side. New moon is Sagittarius. So మీకు ఇప్పుడు అయితే లక్ మీ సైడ్ ఉందని అర్థం. Show the world the real you. Full moon in Aquarius. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఆక్వేరియస్ ఎయిర్ సైన్ అయి ఉండొచ్చు, సాజిటేరియస్ ఫైర్ సైన్ అయి ఉండొచ్చు. అగైన్ మీరు ఏదైతే ఫీల్ అవుతున్నారో మీ ఫీలింగ్స్ని అలాగే చెప్పండి. ఎదుటి వాళ్ళ కోసం మీ ఫీలింగ్స్ని మాస్క్ వేసుకోవద్దు, because అది ఫ్యూచర్లో మీకు ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. This could be the one. So మీరు ఎవరైతే ఏ పర్సన్ కోసం అయితే ఇప్పుడు రీడింగ్ చూస్తున్నారో ఆ పర్సనే మీ పర్సన్ అని చెప్పి ఇక్కడ message. You have already met the romantic partner you seek. Wedding. This situation involves marriage. So ఖచ్చితంగా మీ ఇద్దరు రైట్ now marriage గురించి, కమిట్మెంట్ గురించి డిస్కషన్స్ జరుగుతూ ఉండొచ్చు. ఆర్ మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయిన వ్యక్తితో రిలేషన్షిప్లో ఉండి ఉండొచ్చు. ఎవరైతే రిలేషన్షిప్లో ఉన్నారో, లైక్ ఇంకా మ్యారేజ్ అవ్వలేదు, engagement, your love life is ascending to a higher level of commitment. ఖచ్చితంగా మీ రిలేషన్షిప్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతుంది. సో ఇదన్నా మీ రీడింగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా personal reading కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, WhatsApp చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్. అలాగే ఎవరికైనా మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.